ఈయన ఎందుకు ఆ మాట చెప్పాడు? ఆ శిష్యులేమన్నా ఆయన దేహమును తీసుకొని వెళ్ళి అందరికీ మరలా ప్రకటిస్తే ముందున్నటువంటి యొక్క వంచన కంటే ఇప్పుడు మనం చాలా దౌర్భాగ్యులమవుతాము అని చెప్పి మేము ఆ సమాధి ఎదుటికి వెళ్ళి కావిలి కాస్తాము. వాళ్ళ శిష్యులు ఒకవేళ దేహమును తీసుకుని వెళ్ళి ఈ విధంగా మరలా అందరికీ ప్రచురణ చేస్తే ముందున్నటువంటి యొక్క వంచన కంటే ఇప్పుడు మనము చాలా దౌర్భాగ్యమవుతామని చెప్పేసి గవర్నర్ ఎదుట, ఆ పిలాతు ఎదుట అధికారము పొందుకొని వారు కావిలి కాసినటువంటి వారుగా చూస్తూ ఉన్నాం. ఆయన చంపి చంపడమే కాకోకుండా తిరిగి లేస్తానని చెప్పాడు కదా అని మరలా సమాధి ఎదుటికి వెళ్ళి కావిలి కాస్తూ ఉండగా ఆదివారమున తెల్లవారుజామున ప్రభువైన యేసుక్రీస్తు వారు తిరిగి లేవక మునుపు భూకంపము కలిగి ఆ సమాధికి ఉన్నటువంటి యొక్క రాయి కూడా బద్దలు అయిపోయి ఆ యొక్క రాతికి వారు గవర్నర్ ముద్ర కూడా వేశారు. సంకెళ్ళు వేసి గవర్నర్ ముద్ర కూడా ఆ సమాధి యొక్క రాతికి ముద్ర వేశారు. ఎవరైనా కూడా వచ్చి రాత్రి రాత్రికే ఆ మరలా యొక్క సమాధి ద్వారమునకు ఉన్నటువంటి యొక్క బండరాయిని పక్కకు తొలగించి ప్రభువును ఆయనను తీసుకొని వెళితే మరలా తిరిగి లేచినాడని చెబితే బాగుండదు, అందరిని కూడా మరలా విశ్వాసం ఉంచుతారు అని చెప్పి వారు దానికి ఆ యొక్క బండరాయికి పెద్ద సంకెళ్ళు వేసి అక్కడ సీల్ ముద్ర వేసినటువంటి వారుగా చూస్తాం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. ఆయనను కూడా ఏ బంధకాలు బంధించినా ఏది చేసినను కూడా మరణం ప్రభువైన యేసుక్రీస్తు వారిని బంధించలేకపోయి ఉంటున్నది. ఆయన సజీవుడిగా తిరిగి లేచాడు. తర్వాత పెందలకడ తన యొక్క శిష్యులు ఆయన మాట జ్ఞాపకము చేసుకొనక ప్రభువైన క్రీస్తు వారు మూడవ దినమున తిరిగి లేస్తానని చెప్పాడు కదా అని వారు అర్థము చేసుకొనక సమాధి ఎదుటికి పెందలకడ వెళ్ళడం లేదు. యూదులకు భయపడి, యూదా మతాధిపతులకు, శాస్త్రులకు, పరిసయ్యులకు భయపడి వారు వారి వారి యొక్క ఇండ్లలో తలుపులు వేసుకొని ఏడుస్తూ భయము చేత వారు ఉంటున్నారు. ప్రియమైనటువంటి యొక్క దేవుని యొక్క బిడ్డలారా, ఒక స్త్రీ ధైర్యము చేసి సమాధి ఎదుటికి వెళ్ళి నా ప్రభు యొక్క దేహమును తీసుకొని వెళ్ళాలి అని సమాధి ఎదుటికి వచ్చినప్పుడు అక్కడ దేవదూతలు ప్రత్యక్షమై ఆ యొక్క మరియతో, మగ్ధలేని మరియతో చెబుతూ ఉంటున్నాడు. ప్రభు చెప్పినట్లు ఇక్కడ లేడు, తిరిగి లేచాడని చెబుతూ ఉండగా ప్రభువైన యేసుక్రీస్తు వారే స్వయాన ఆయన తిరిగి సజీవుడుగా లేచిన తర్వాత ఆయనే ఆమెతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆమె వెనుక భాగమున ఉంటూ ఆయనే ప్రభువే ఆమెతో మాట్లాడుతూ ఉండగా ఆమె ఏమి చెప్పింది? యేసు ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టి తిరిగి యేసు నిలిచిండుట చూచిన గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. ఇప్పుడు మనము కూడా చాలామంది యేసు ప్రభును గుర్తుపట్టలేక ఉంటున్నారు. దేవుని యొక్క చక్కటి వాక్యము వింటూ ఉంటున్నాము, అయితే వారి యొక్క హృదయాల్లో దేవుని యొక్క వాక్యము నాటబడటం లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చాలామంది గుర్తించడం లేదు. ఆయన స్వరము వింటుంటున్నాము, కానీ ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనము గుర్తించలేక ఉంటున్నాం. అందుకే మనము దేవుని యొక్క సన్నిధి అంటే నిర్లక్ష్యము, దేవుడంటే భయం లేనటువంటి యొక్క స్థితిలో మనము ఉంటున్నాం. వెనుక వైపు చూసి ఆ యేసు ప్రభు వెనుక వైపున నిలిచి ఉండటము ఆమె చూసింది, కానీ యేసు అని గుర్తుపట్టలేకపోయింది. మనము కూడా చాలా సందర్భాల్లో యేసు ప్రభును గుర్తుపట్టలేక ఉంటున్నాం. ఆయన మన పట్ల చేసేటువంటి యొక్క ఆశ్చర్య కార్యములు మనము గమనించలేక ఉంటున్నాము. అదే మన యొక్క దౌర్భాగ్యమైనటువంటి స్థితి. ప్రియమైన దేవుని యొక్క బిడలారా, దేవుని యొక్క వాక్యము విన్నప్పుడు మనము ఆయన యొక్క ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు గ్రహించే జ్ఞాపక శక్తి మనకు ఎంతో అవసరం. ఆయన యొక్క మాటలు మనము హృదయంలో భద్రపరచుకోవాలి. ఆయన మాటలు మనము భద్రపరుచుకొని ఆయన ఏదైతే మనకు తెలియపరుస్తూ ఉన్నాడో మన యొక్క జీవితాలను మనము ప్రభువుకు సమర్పించుకొని ప్రభు కొరకై మనము ప్రత్యేకంగా జీవించటము మనము నేర్చుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు త్వరగా రానే ఉంటున్నాడు. ఆ ప్రభువైన క్రీస్తు వారు వచ్చిన తర్వాత ఎవరైతే సిద్ధముగా ప్రభు కొరకై ఉంటారో వారిని పరలోకమునకు తీసుకుని వెళ్ళుటకై రెండోసారి ఆయన తిరిగి రానై ఉంటున్నాడు. మొట్టమొదట మగ్ధలేని మరియకు ప్రభువైన క్రీస్తు వారు ప్రత్యక్షమై ఉంటున్నాడు. సజీవుడుగా తనకు తానుగా కను కనుపరుచుకొని ఉంటున్నాడు. మరల తర్వాత ఈ కింది వచనములలోనే మనము చూస్తే అమ్మా, యేసు అంటున్నాడు పదహైదవ వచనములో, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెదుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. అది యోహాను సువార్తమా యోహాను సువార్త ఇరవై అధ్యాయము పద్నాలుగు పదహై పదహైదు వచనము నేను చదువు చదివాను. పదహారు వచనములో యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. మరణ రెండవసారి మరియా అని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. రెండవసారి ఆమె ఆయన యొక్క స్వరము విని ఉంటున్నది. ముందు ఆయన బ్రతికున్నప్పుడు ఆయన యొక్క స్వరాన్ని ఎన్నో సందర్భ సందర్భాల్లో ఆయన యొక్క స్వరము విని ఉంటుంది. ఇప్పుడు ఆయనను ఆయన మరియా అని చూడు ఎంత బాగా చక్కగా పిలుస్తూ ఉంటున్నాడు. మరియా అని పిలవగానే అప్పుడు ఆయన స్వరం గుర్తుపట్టి రబ్బూని అని పిలుస్తూ ఉంది. హెబ్రీ భాషలో రబ్బూని, దానికి అర్థము బోధకుడా అనే అర్థము. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు ఆమెతో పదిహేడవ వచనములో, యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కి ఎక్కిపోతున్నానని వారితో చెప్పుమనెను. మగ్ధలేనే మరియా వచ్చి, నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ ఈ మాటలు చెప్పినని శిష్యులకు తెలియజేసిన. చూడండి, శిష్యులే ప్రభు యేసుక్రీస్తు వారితో మూడున్నర సంవత్సరములు ఆయన ఎదుట తరబిదు పొందినవారు. మూడున్నర సంవత్సరములు ప్రభుతో కలిసి నడిచినటువంటి వారు. ఎన్నో సందర్భాలు ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క మరణ పునరుద్ధానములను బట్టి శిష్యులతో మాట్లాడి హెచ్చరించినటువంటి యొక్క దేవుడు. శిష్యులకు మరి జ్ఞాపకము లేదు. శిష్యులు ఇంటిలో లోకమునకు భయపడి ఏడుస్తూ భయము చేత వారు అక్కడే ఇంట్లో తలుపులు వేసుకొని ఉండేటువంటి వారు. మరియా ఆ స్త్రీలు ధైర్యముతో ప్రభు యొక్క సమాధి ఎదుటికి వెళ్ళారు. మనము మన యొక్క జీవితాలు ఎట్లా ఉన్నాయి? మనము కూడా దేవుని యొక్క సన్నిధికి రావాలంటే రాలేక ఉండాం, భయపడుతూ ఉన్నాం. ఎవరు ఏమన్నా అనుకుంటారేమో, అని మనము కూడా దేవుని యొక్క సన్నిధానమునకు సరైనటువంటి యొక్క సమయంలో రాము. సరైనటువంటి యొక్క విధానంలో దేవుని యొక్క సన్నిధి అంటే అజాగ్రత్త. అందుకే దేవుని యొక్క ఆశీర్వాదములు మనము పొందుకునలేక ఉంటున్నాం. ఆ యొక్క మగ్దలేనే మరియతో ప్రభు అంటున్నాడు, నా సహోదరుల ఎదుటికి వెళ్ళి ఆ ఏమంటున్నాడు ఆయన పదిహేడవ వచనంలో, నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియగు తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేనే మరియ శిష్యులకు రక్షణ శుభవార్తను తెలియపరుస్తూ ఉంటున్నది. ఆయన పునరుత్థానాన్ని మొట్టమొదట ప్రభువైన క్రీస్తుతో తిరిగినటువంటి యొక్క శిష్యులకు ఆ ఒక స్త్రీ బోధించింది. ఎంత దౌర్భాగ్యము, సిగ్గుచేటు. శిష్యులు ఆ విధంగా ఒక స్త్రీతో మరి బోధించుకున్నారు అని అంటే, వారు మూడున్నర సంవత్సరములు ప్రభుతో తిరిగినటువంటి వారు ఏమి నేర్చుకున్నారు? ప్రియమైనటువంటి వాళ్ళరా, ఏమి నేర్చుకున్నారంటే శూన్యం, ఏమీ కూడా నేర్చుకోవడం లేదు. ఆ యొక్క స్త్రీనే శిష్యులకు వచ్చి చెప్పాల్సి వచ్చి ఉంటున్నది. మనము కూడా క్రైస్తవులు అని చెప్పుకుంటూ ఉంటాము, కానీ మన యొక్క ప్రవర్తన, మన యొక్క జీవితాలు మారవు. యేసు ప్రభువును నమ్ముకోకుండా ఉంటారు చూడు అన్యజనులు, వారి ద్వారా చెప్పించుకుంటాము. ఎంత సిగ్గు సిగ్గుచేటు అవుమా, ఎంత సిగ్గుచేటు. మనమే యేసు ప్రభును పూర్తి విశ్వాసముతో నమ్ముకోము, మన హృదయంలో పూర్తిగా మనం ఆయనను స్వీకరించుకోము. పూర్తిగా మనకు ప్రభువైన యేసుక్రీస్తు వారి వారి వైపు మన యొక్క చూపు, మన యొక్క జీవితము ఉండదు. ఏ సమస్య వచ్చినా కూడా ప్రభు పైన ఆధారపడదామనేటువంటిది ఎవరికి కూడా తట్టదు. ఏదో నామకార్థముగా మేము ప్రభును నమ్ముకున్నాము, మరలా తిరిగి మనము దేవుని యొక్క సన్నిధి నుండి వెళితే అంత లోకమే, మన ఇష్టం వచ్చినట్లు మనము జీవించటమే, మన ఇష్టానుసారంగా జీవించటము. ఏదైనా మన ఇష్టం వచ్చినట్లు జీవించి మనకు మనమే ఏదైనా సమస్య తెచ్చుకున్నప్పుడు మరలా దేవుని పైన మనము నిందలు వేస్తూ ఉంటాం. అది చాలా భయంకరమైనటువంటి ఒక పాపము. పాపములలో భయంకరమైన పాపము ఏమిటంటే, దేవుడు చెప్పిన ప్రకారము మనము జీవించట జీవించము, మన ఇష్టం వచ్చినట్లు మనము జీవిస్తాము. మన ఇష్టం వచ్చినట్లు మనము జీవించి మనకు మనమే అన్నీ కూడా లోకంలో ఉన్నటువంటివి కొన్ని తెచ్చుకున్నప్పుడు మరల దేవుని పైన నిందలు మో మోపుతూ ఉంటాం. అందుకే చాలా కుటుంబాలు ఆశీర్వదించబడలేక, అభివృద్ధి చెందలేక ఆ విధంగానే శరీర శరీరానుసారంగానే జీవిస్తూ ఉంటున్నారు. అలాంటి వారికి దేవుని యొక్క మాటలు అర్థం కావు. ఎంత చెప్పినను కూడా వారి వారి యొక్క మార్గములోనే, వారి యొక్క ఊహ ద్వారానే వెళ్ళిపోతూ జీవిస్తూ ఉంటున్నారు. అందుకే ప్రతి ఒక్కటి లోకములో మరి శ్రమలు, వ్యాధులు ప్రతి ఒక్కటి కొని తెచ్చుకుంటూ ఉంటున్నారు. పాపము వలన వచ్చు జీతము మరణము, మరణము. మనం ఒక్కసారి మనం దేవుని యొక్క మాటలు వింటే మనకు ఎప్పటికీ కూడా ప్రభు యొక్క మాటలు మన యొక్క హృదయంలో నాటబడాలి. అప్పటి నుండి మనము ప్రత్యేకించుకోవాలి, మన యొక్క జీవితము ప్రత్యేకపరచబడాలి. ఏది ఏమైనాను కూడా దేవుని యొక్క సన్నిధానంలో మనము గడిపేది నేర్చుకోవాలి. సమయమును పోనివ్వకుండా, అజ్ఞానుల వలె కాకోకుండా మనము క్రీస్తు యొక్క జ్ఞానము కలిగి ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ఆయన చెప్పిన ప్రకారము మనము తన చిత్తమునకు లోబడి జీవించితే ఆ యొక్క కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, ఆశీర్వాదించబడతాయి. ఎన్ని కష్ట నష్టాలు నీకు వచ్చినను కూడా ప్రభువే నీకు సహాయము సహాయముగా ఉండి నీకు తోడై ఉండి అన్ని విధాలుగా మనలను కాపాడుతూ వస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయము చేయునుగాక. మనము మగ్ధలేనే మరియలాగా ప్రభు యొక్క స్వరము చక్కగా విని ప్రభువుకు లోబడి ప్రభు యొక్క పక్షాన ప్రభు ఏదైతే మరియకు చెప్పాడో దాని ప్రకారం మనమును కూడా ఇతరులకు సాక్ష్యము చెప్పే వారముగా ఉండాలి. క్రీస్తు యొక్క బహు ప్రియమైనటువంటి యొక్క బిడలముగా మనము ఆయనను సంతోషపరిచే వారముగా మనము ఉండాలి. సంఘ ప్రార్థనలకు మరి సంఘము ఆ దేవుని యొక్క సన్నిధానంలో మరి ఆరాధించే విషయములోను, ఆ దేవుని యొక్క మందిరంలో పరిచర్య విషయంలోను అన్ని విధాలుగా మనము చాలా భయభక్తులు కలిగి ముందుకు సాగిపోయినట్లయితే ఏది కూడా మనకు కొదువ ఉండదు. ఆ విధంగా మనకు ప్రభు సహాయము చేయునుగాక.